ఆధ్యాత్మిక కదంభం. అసాధ్యం సుసాధ్యం. కొన్ని వందల ఏళ్ల క్రిందట ఇటలీ దేశంలోని ఒక పట్టణంలో ఒక వ్యాపారస్తుడు ఉండేవాడు. అతని దురదృష్టం కొద్దీ ఒక వడ్డీ వ్యాపారికి పెద్ద మొత్తంలో సొమ్ము బాకీ పడ్డాడు. ఆ వడ్డీ వ్యాపారి ముసలివాడైన మంచి జుత్తులు మారి అతనికి తన బాకీ ఉన్న వ్యాపారి కూతుర్ని ఎలాగైనా పెళ్లి చేసుకోవాలనే దుర్బుద్ధి పుట్టింది. దాంతో అతని కూతుర్ని తనకిచ్చి వివాహం జరిపిస్తే అప్పు మొత్తాన్ని మాఫీ చేస్తానని ప్రతిపాదన చేశాడు. ఆ వ్యాపారి అతని కూతురికి ఈ ప్రతిపాదన వినగానే చాలా భయం వేసింది. ఆ వడ్డీ వ్యాపారి పందెంలో ఇలా ఉంది. అతను ఒక ఖాళీ సంచిలో ఒకే పరిణామం ఆకృతిలో ఉండే ఒక తెల్లరాయి, ఒక నల్లరాయి వేస్తాడు. ఆ అమ్మాయి ఆ రెండు రాళ్లలో ఒకటి బయటకు తీయాలి. ఒకవేళ ఆమె నలుపు రాయి బయటికి తీస్తే అతన్ని పెళ్లి చేసుకోవాలి. ఆమె తండ్రి అప్పు చెల్లించిన అవసరం లేదు. ఒకవేళ ఆమె తెల్లరాయి బయటకు తీస్తే ఆమె అతన్ని పెళ్లి చేసుకోనక్కర్లేదు. కానీ తండ్రి బాకీ పడ్డ సొమ్ము చెల్లించక్కర్లేదు. కానీ ఆమె రాయి తీయనంటే మాత్రం ఆమె తండ్రి జైలు పాలు కావాల్సి ఉంటుంది. వాళ్ళు ముగ్గురు వ్యాపారింట్లో ఉన్నారు. వాళ్ళు నిల్చున్న దారిలో రకరకాల రాళ్ళు ఉన్నాయి. వాళ్ళు మాట్లాడుతూ వెళ్తుండగా ఆ వ్యాపారి రాళ్ళు తీసుకోవడానికి కిందికి వంగాడు. అలా తీస్తుండగా అతని రెండు నల్లరాళ్ళనే తీసుకుని సంచిలో వేయటం ఆ అమ్మాయి గమనించింది. తర్వాత ఆ అమ్మాయిని ఏదో ఒక రాయిని బయటకు తీయాల్సిందిగా కోరాడు. ఇప్పుడు ఆ అమ్మాయికి ఉన్న అవకాశాలు ఇవి. ఒకవేళ ఆ అమ్మాయి రాయి తీయనని నిరాకరిస్తే తండ్రి జైలుకు వెళ్ళాల్సి వస్తుంది. ఆ అమ్మాయి రెండు రాళ్లను బయటికి తీసి అందరికీ చూపించి అతన్ని మోసగాడని నిరూపించటం. ఏదో ఒక రాయిని అంటే నలుపుని రాయిని బయటికి తీసి అతన్ని పెళ్లి చేసుకొని తండ్రిని అప్పుల్లోంచి కాపాడటం.
కానీ ఆ అమ్మాయి ఇవేమీ చేయలేదు. నెమ్మదిగా సంచిలో చేపెట్టి ఒక రాయిని బయటికి తీసింది. దాన్ని వైపు చూడకుండానే కావాలనే కింద జార విడిచింది. ఆ రాయి వాడు నడుస్తున్న దారిలో ఉన్న రాళ్లలో కలిసిపోయింది. అయ్యయ్యో, రాయి కింద పడిపోయింది అంది ఆమె బాధ నటిస్తూ. కానీ నేనేం రంగురాయి తీశానో తెలుసుకోవాలంటే ఒకే మార్గం ఉంది. ఇప్పుడు ఈ సంచిలో ఉన్న రాయిని తీసి చూస్తే అది ఏ రంగులో ఉంటుందో అందుకు వ్యతిరేకంగా ఉన్న రాయి నేను తీసినట్లు లెక్క. అది ఏమాత్రం తునక్కను. సంచిలో ఇక మిగిలింది కూడా నల్లరాయి. కాబట్టి ఆమె తీసింది ఖచ్చితంగా తెల్లరాయేనని ఒప్పుకొని తీరాలి. ఆ వడ్డీ వ్యాపారి తను మోసం చేశానని ఒప్పుకునే ధైర్యం లేదు. విధిలేక అతను తన బాకీ మొత్తం రద్దు చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అతను తనను పెళ్లి చేసుకోకుండా చూడటం, తండ్రి అప్పును మాఫీ చేయటం ఒకేసారి చేయటం దాదాపు అసాధ్యం. చూసారా, తెలివితేటలతో ఆ అమ్మాయి అసాధ్యమైన పనిని సుసాధ్యం చేసిందో. స్వస్తి.